బడుగు బలహీన వర్గాలకు TDP ఎప్పుడూ వెన్నుదన్నుగా ఉంటుందని TDP ఎమ్మెల్సీ అభ్యర్థి Beeda Ravichandra అన్నారు. గత YCP హయాంలో రాక్షస పాలన కొనసాగిందని మండిపడ్డారు. ఎమ్మెల్సీగా తనకు మరోసారి అవకాశం కల్పించిన సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్లకు కృతజ్ఞతలు తెలిపారు. శాసన మండలిలో YCP సభ్యులను ధీటుగా ఎదుర్కొంటామంటున్న బీద రవిచంద్రతో మా ప్రతినిధి Srinivas face to face.
M L C అభ్యర్థిగా కూడా Beeda Ravichandra మరోసారి ఆయన అవకాశం వచ్చింది. ఆయన కొద్దిసేపటి క్రితమే నామినేషన్ దాఖలు చేశారు. మనతో పాటు కూడా ఎమ్మెల్సీ అభ్యర్థి Beeda Ravichandra ఉన్నారు. సార్ చెప్పండి సార్, ప్రధానంగా ఈరోజు చూసుకుంటే మీరు రెండోసారి ఎమ్మెల్సీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. అంటే మీ పార్టీలో చాలామంది కూడా పోటీ పడ్డారు, కానీ మీకు అవకాశం దక్కింది. దాదాపు ఇరవై ఐదు మంది పైగా దీనికోసం పోటీ పడ్డారు. అంటే కొందరు అసంతృప్తితో ఉన్నారు. ఇప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది సార్?
అంటే నాకు వ్యక్తిగతంగా అవకాశం కల్పించారనేటువంటి దాంతో పాటుగా మూడు సీట్లలో మూడు రెండు బీసీకి ఒక ఎస్సీకి అవకాశం కల్పించడం గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు, మా యువనేత నారా లోకేష్ బాబు గారు బలహీన వర్గాలపై ఉన్నటువంటి నమ్మకం, ప్రేమ, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ విధానం ఈరోజు అందరిని కూడా ఆలోచనలో పడేసింది. తప్పకుండా తెలుగుదేశం పార్టీ ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారి నుంచి ఈనాటి నారా లోకేష్ బాబు వరకు కూడా తెలుగుదేశం పార్టీలు ఎప్పుడు కూడా బలహీన వర్గాలదే పెద్దపీట. దాన్ని ఏ విధంగా పార్టీ మాపై నమ్మకం ఉంచిందో భవిష్యత్తులో పార్టీ పటిష్టతకు, అదేవిధంగా ప్రభుత్వానికి పార్టీకి మధ్యన ప్రజా సమస్యల పరిష్కారానికి ఓ వారధిగా పనిచేస్తామని తెలియజేస్తాం.
సార్ ఇంకోటి సార్, అంటే శాసన మండలిలో అంటే అక్కడ సంఖ్యాబలం తక్కువ ఉంది. ఓవైపు శాసనసభలో సజావుగా తిరుగుతున్నప్పుడు శాసనమండలిలో YCP గొంతు వినిపిస్తుంది. దానికి మీరు ఇప్పుడు కొత్తగా అభ్యర్థిగా మీరు ఎమ్మెల్సీగా అడుగు పెడితే మీరు ఎలా వాళ్ళ వాయిస్ మీరు ఎదుర్కొంటారు సార్?
తప్పకుండా ఏదైతే ప్రజా సమస్యల పరిష్కారానికి పార్టీ విధానాన్ని అదేవిధంగా ప్రభుత్వ కార్యక్రమాలు తెలియజేయడం ఎంత అవసరమో, ఈరోజు వైకాపా చేస్తున్నటువంటి విష ప్రచారం, ఓ ఒక అరాచక ప్రవర్తనపై మా వంతు మేము తప్పకుండా శాసన మండలిలో వాడిని వినిపిస్తామని తెలియజేస్తాం.
సార్ ఇంకోటి ప్రధానంగా చూస్తే సూపర్ సిక్స్ వంటి పథకాలు కాబట్టి సంక్షేమ పథకాలు ఎన్నికలు ఇచ్చిన హామీలు నెరవేర్చటని చెప్పేసి కూడా YCP ప్రధానంగా ఆరోపిస్తుంది. దీని మీద మీరు ఎలాంటి కౌంటర్ ఇస్తారు సార్?
ఇప్పుడు పార్టీ అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు అవుతుంది. ఒక విధ్వంసకరమైనటువంటి పాలనతో రాష్ట్రాన్ని అధపాతాళానికి నెట్టారు. పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసి అత్యంత సీనియర్ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారికి పాలనను గాడిలో పెట్టడానికి కొంత సమయం తీసుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. రాష్ట్ర విభజన అప్పుడైనా రెండు మూడు నెలల్లో పాలనలో గాడిలో పెట్టగలిగారేమో కానీ ఈనాడు ఉన్నటువంటి పరిస్థితి అత్యంత దారుణమైన పరిస్థితి. అంతే తప్పక పథకాలు ఆపడమో పథకాలు ఇవ్వలేకపోవడమో కాదు, పరిస్థితులను బట్టి కొంత సమయం తీసుకున్నాం. తప్పకుండా అన్ని పథకాలు కూడా అమలు చేస్తాం, ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేరుస్తాం.
ఇది మొత్తం చూసుకున్న మటుకు ఖచ్చితంగా అయితే తెలుగుదేశం పార్టీ బీసీలకు వెనుదన్నుగా ఉంటుంది. ఖచ్చితంగా ఆ కోణంలోనే తమకు అవకాశం దక్కింది, మరోసారి అవకాశం దక్కిందని చెప్పేసి కూడా ఎమ్మెల్సీ అభ్యర్థి Beeda Ravichandra చెప్తున్నారు. దాంతోపాటు చూసుకుంటే ఖచ్చితంగా అసం శాసన మండలి కూడా తప్ప ఖచ్చితంగా తమ వాయిస్ తమ గళం వినిపిస్తామని చెప్పేసి YCP సభ్యులకు కౌంటర్ దాడి చేస్తామని చెప్పేసి కూడా చెప్తున్నారు. అదేవిధంగా అదే సమయంలో ఎన్నికల సమయంలో ఏదైతే హామీలు ఇచ్చారో హామీలన్నీ కూడా నెరవేర్చే విధంగా కూడా ముందుకెళ్తామని చెప్పేసి కూడా ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర చెప్తున్నారు. కెమెరా సురేంద్రతో శ్రీనివాస్, అసెంబ్లీ నుంచి.